నా కుకింగ్ వీడియోని క్లిక్ చేసి చూస్తున్న వాళ్ళందరికీ thanks అండి. జీడిపప్పు పల్లీలు వేసి ఆలు ఎగ్తో చేసే Fry Curry అండి ఇది. చాలా టేస్టీగా బాగుంటుంది. తప్పకుండా మీరు ఈ రెసిపీని చేసుకొని ట్రై చేయండి. నా ఛానల్ చూస్తున్న వాళ్ళందరూ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు బెల్ ఐకాన్ నొక్కండి. బెల్ ఐకాన్ నొక్కటం వల్ల ప్రతి నోటిఫికేషన్ మీ వరకు వస్తుందండి. అలాగే షేర్ చేయండి. ఆయిల్ వేసుకోవాలండి. ఫస్ట్ ఆయిల్ వేసుకున్న తర్వాత జీడిపప్పు వేసుకోవాలి. జీడిపప్పు వేసుకున్న తర్వాత కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకున్న తర్వాత కొన్ని పచ్చిమిర్చిలు, నాలుగైదు పచ్చిమిర్చి ముక్కలు వేసుకున్న తర్వాత పల్లీలు వేసుకోవాలండి. వేయించుకున్న పల్లీలు వేసుకోవాలండి. వేయించుకున్న పల్లీల తర్వాత ఉడకబెట్టుకున్న ఆలు చెక్కు తీసుకొని వేసుకోవాలండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఆలు వేసుకున్న తర్వాత కొంచెం బాగా మగ్గే వరకు వాటిని చక్కగా కలపెట్టుకోవాలండి. ఆయిల్లో కలిసిపోయి ఆలు బాగా మగ్గే వరకు తిప్పుకుంటూ ఉండాలండి. ఒక ఫైవ్ మినిట్స్ బాగా మగ్గపెట్టుకోవాలండి. నా వీడియో చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ నొక్కండి. దీని ద్వారా ప్రతి నోటిఫికేషన్ మీ వరకు వస్తుందండి. తప్పకుండా ప్లీజ్ షేర్ చేయండి మీ ఫ్యామిలీ, మీ ఫ్రెండ్స్కి కూడా. ఇలా ఐదు నిమిషాలు మగ్గబెట్టుకున్న తర్వాత అండి దీంట్లో ఉడకబెట్టుకున్న eggs వేసుకోవాలండి. ఎగ్స్ని మన ఇష్టం వచ్చినట్టు, అంటే మీ ఇష్టం వచ్చినట్టు అండి. కొంతమంది నిలువుగా కట్ చేస్తారు, కొంతమంది అడ్డంగా కట్ చేస్తారు కదా. అలాగా ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు అలా కట్ చేసుకోవచ్చండి. దీంట్లో మామూలు కారం కాకుండా వెల్లుల్లి కారం వేసుకోవాలండి. వెల్లుల్లిపాయలు ఒక ట్వెల్వ్ పీసెస్ వరకు వెల్లుల్లిపాయల్లో కొద్దిగా కారం ఒక వన్ స్పూన్ వరకు కారం ఫుల్గా వేసుకొని దాన్ని మిక్సీ పట్టుకొని దాన్ని తీసుకొని మనం ఈ కర్రీలో వేసుకోవాలండి. ఈ eggs మధ్యలో వేసుకున్నప్పుడు కొంచెం ఆయిల్లో మగ్గే వరకు అలా ఉంచి తర్వాత ఆ కారాన్నంతా మెల్లగా అలా తిప్పుతూ ఉండాలండి. ఎగ్స్ని జాగ్రత్తగా కలపెట్టుకుంటూ. ఇలా కలపెట్టుకోవటం ఇబ్బందిగా అనిపించిన వాళ్ళు eggs వేయకముందే ఆలు మగ్గబెట్టేటప్పుడు ఈ వెల్లుల్లి కారం వేసుకోవచ్చండి. అప్పుడు మనం ఆలు కన్నా ఆలు తర్వాత వేసి ఆ eggs కన్నా ముందు వేసామనుకోండి, అది ఆయిల్లో అంతా కలిసిపోయి ఎగ్స్కి ఫ్లేవరు అంత బాగా పట్టదండి. అందుకని eggs వేసిన తర్వాత వేసి మెల్లమెల్లగా తిప్పుతూ ఉంటే అది ఆయిల్లో కొద్దిగా మెత్తబడి చక్కగా అన్నంలో కలుపుకునేటప్పుడు అక్కడక్కడ ఆ చిన్న చిన్న ఉల్లిపాయలు ముద్దలు తగిలి అన్నంలో చాలా టేస్టీగా ఉంటాయండి. అందుకనే eggs వేసిన తర్వాత వేస్తానండి నేను. మీరు కావాలి కలబెట్టుకోవటం ఇబ్బంది అయిపోతుంది, eggs విరిగిపోతాయేమో అనుకుంటే మాత్రం మీరు ముందుగానే eggs వేసే ముందే ఈ వెల్లుల్లి కారం వేసుకొని మొత్తం అంతా మెత్తబడి ఆలూస్కి అంతా పట్టేసిన తర్వాత eggs వేసుకొని తిప్పుకోవచ్చండి. ఆ టైంలో మీకు కొంచెం తేలికగా ఉండొచ్చు. ఈ కారం వేసే ముందు పసుపు కావాలనుకున్న వాళ్ళు పసుపు వేసుకోవచ్చండి. నేను మాత్రం పసుపు వేయలేదండి.
అంతేనండి. ఇంకిందులో ఏమీ వేయాల్సిన అవసరం లేదండి. కానీ కొంతమంది గరం మసాలా వేసుకుంటే బావుంటదేమో అనుకుంటారు. కానీ గరం మసాలా వేసుకుంటే ఆ టేస్టు, ఆ ఫ్లేవర్ అంతా డిఫరెంట్‌గా ఉంటుందండి. ఇది ఇలాగే చేసుకొని ఈ విధంగానే ట్రై చేసుకోండి. చాలా బావుంటుందండి egg recipe. Thanks for watching.